లింగం గారు, మహేందర్ గారు, తిప్పర్తి కృష్ణ గారు, ఖుదీరామ్, పుల్లూరు ప్రవీణ్ గారు. ఒక్కటే నిమిషం.
నేను మీకు ఒక రెండు విశేష ప్రసాదాలు ఇవ్వాలి.
వీరభద్రరావు గారు.
మరి ఏం పేరు? అబ్బా, ఏం పేరు రాసు? ఇదిగో ఫోటో తీయండి నాకు. ఫోటో తీయండి ముందు.
వాళ్ళ శాఖ ముఖ్య సూచక.
వీడితో నాకు ఏంట్రా యూనిక్ నేమ్ రా, ఎవరికి లేదు. అర్థమైందా? సినిమాల్లో రానా, వరంగల్లో ద్రోణ. భవిష్యత్తులో వీడు అనాలి నువ్వా నేనా. తీసారా? రైట్. మరి నీకు పని చెప్తున్నాను, భవిష్యత్తులో ఎవరికి ఎప్పుడు నువ్వు బొట్టు లేకుండా కనపడదు. అలాగే నువ్వు జేబులో కుంకుమ డబ్బా పెట్టుకుని ఎవడు బొట్టు లేకుండా పెడతావు, అది పెద్ద జాబ్. నీ పేరు పేపర్లో పడాలి, ఎవరండి ఈ పిల్లోడు అందరు బొట్లు పెడతారు అని రావాలి. అంత పేరు వచ్చినా అన్ని బొట్లు పెట్టాలి. అర్థమైందా?
గురుగారు ఆశీర్వాదం తీసుకో, ఫలించుతుంది 100కు 100%.
రైట్. ఇది అదేనా?
ద్రోణ అని పేరు పేపర్లో పడుతుంది.
ద్రోణ అందరికి రాస్తాడు, మళ్ళీ తెచ్చిచ్చే పంజుడు. నరసింహస్వామి భగవానికి అందరు రాసి.
జై. ఒకసారి ఖుదీరామ్ బోస్ ముందుకు రావాలి. బయటికి పో, నువ్వు బయటికి పోనాను, బయటికి వెళ్ళు. ఒక్కసారి ఆర్ఎస్ఎస్ టీం రండి. పిండి హరీష్ అన్న, మీరంతా ఒక్కసారి మీ శాఖ వాళ్ళ ఒక్క స్నాప్ తీసుకు.
నేను నిలబడాలా?
ద్రోణ రేపటి బొట్టు పెట్టాలి నువ్వు.
నిలబడచ్చు అవదు. రైట్.
సురేష్, ఖుదీరామ్,
ఫోటో అవ్వకుంటే ఇంకో ప్రసాదం ఇవ్వాలి.
ఖుదీరామ్ దా, తీగల శ్రీనన్న, వీర్లింగం గారు
ఫోటో గొడవ అయితే కాదు, ముందుకెళ్దాం,
అన్న ఒక్కసారి పిండి హరీష్.
ముందుకెళ్దాం.
సాయి నువ్వు ఉండు, నేను చెప్తా. ఓన్లీ ఆర్ఎస్ఎస్ టీం నిలబడదాం. నగర టీం రాము, రాము ఆగు ఆగు.
అందరు రండి.
ఒక్క నిమిషం. ఒక్కసారి ఒక్కసారి వరంగల్ నగర టీం నిలబడదాం. నగర టీం నిలబడదాం.
మనం వెడల్పు దొరికితే అందరం పడతాం.
సాయి వెంకటేశ్వర
కుదరం కుదరం
వీర్లింగం గారు వచ్చారా? ఒక్క నిమిషం. వీర్లింగం గారు రండి, రండి.
అన్నగారు రండి. మనం కొంచెం వెడల్పు జరిగితే రైట్ సాయి.
మనలంతా
ఇంతకుముందు కార్యవాహ ఇది వరంగల్ నగర్ కిందకి వస్తుంది.
అన్నగారు 5వ తారీఖు సూచన కూడా చెప్పండి.
రేపు లేదు ఎల్లుండి.
అలాగే భక్తులకు విజ్ఞప్తి, ఎల్లుండి ఆదివారం 10 గంటలకు ఏబీవీ నుండి ఉదయం 10 గంటలకు నగర సంచలనం ఉంది.
ఓ చెప్పాలి.
అందరూ తప్పకుండా రావాలి. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ వారి గణేష్.
భారత్ మాతాకి. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆధ్వర్యంలో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ శత జయంతి కార్యక్రమాల్లో భాగంగా మన వరంగల్ నగరంలో పద సంచలనం రేపు లేదు ఎల్లుండి అక్టోబర్ 5, టైము ప్లేసు అది.
ఉదయం 10 గంటలకు ఏబీవీ జూనియర్ కాలేజ్ నుంచి విత్ గణేష్ తోటి రావాలి.
గణేష కమ్ విత్ గణేష. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
బాబాయ్
జై జై.
అరే అమ్మ అయ్యో వద్దాం, అయ్యో హడావిడి అయిపోయింది కదా. అమ్మ ఒక క్షణం ఉండరు. ఈ తిరుమల ప్రసాదం తినేది కాదు.
కొంచెం వెనక జరగండి నాన్న. మహేందర్ అన్న వెనక జరగవా?
మాకు పూరి వెళ్తే అక్కడ పతిత పావన జగన్నాథ్ ఉంటాడు. అక్కడ ఒక వృద్ధ అర్చకుడు ఉంటారు. ఆయన కళ్ళు మూసుకోండి. ఆయన ఎలా పెడతారంటే గట్టిగా పెడతాడు, గట్టిగా ఇలా అంటాడు అంతే, కళ్ళు రెండు కాసేపు మండుద్ది. నేను అలా చేయను కానీ
నాకు కూడా బాగా మండేలాగా.
మీ ఈ ఫోటోలు కూడా అయ్యా చూడండి అమ్మా. అమ్మా చాలా సంతోషం సార్. జై శ్రీమన్నారాయణ సార్, చాలా సంతోషం. నేను ఇది మళ్ళీ పెడతాను, ఫోటోలు కూడా అవగొట్టే. ఇది లాస్ట్లో, ఇది ముందు ఫోటోలు కూడా అయిపోయిందా? అయిపోయిందా? కూర్చుంది. రండి. ఫోటోలు కూడా లేకపోతే కూర్చుంది. రండి రండి.
వరంగల్ నగర టీం త్వరగా మా ఇంటికి రావాలి. అక్కడ బయట రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ వరంగల్ నగర టీం మనకు మా ఇంట్లో బయటకు ఉంది. సంగీత్ గారు రావాలి, సందీప్ గారు కూడా రావాలి. ఒక 10 నిమిషాలు.
ఎరా ద్రోణ అయిందా?
మహేందర్ గారు, తిప్పర్తి కృష్ణ గారు రావాలి, శ్రీధర్ అన్న,
Thank you రా. నన్ను అందరూ కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి, కాలు ముట్టకుండా అమ్మ కళ్ళు మూసుకోండి.
వెంకన్న మైక్ తీసుకెళ్ళావా
లక్ష్మీబాయి గారు
అన్నా? వెంకన్న మైక్ తీసుకెళ్తాను.
ఏం పేరురా? వేదాంశ. ఏంటి అసలు? ఓ భలే భలే. ఇక్కడ రాధా, ఇక్కడ మేధ. ముందు అమ్మకి అయిపోయిన ఉండే కళ్ళు పోయాలి. అయిపోయారు అమ్మలో, అయిపోయిన వాళ్ళు ఇక్కడ కాదు అంటే కళ్ళు పోయాలి.
కళ్ళు మూయాలి, కళ్ళు మూసుకోండి. అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. కళ్ళు మూయండి. ఎదురుగా రండి, అటైతే కుదరదు. ఎదురుగా వస్తేనే. కళ్ళు మూయకపోతే కళ్ళు మండుతాయి. కళ్ళజోడు తీయాలి. ఎదురుగా రండి, ఎదురుగా రండి. కళ్ళు మూసుకున్నానా? జాగ్రత్త.
మా పెద్ద అబ్బాయి.
ఏం పేరు? అబ్బా, సముత్కర్ష నిశ్రేయ వేరే వచ్చా నీకు సంఖ్య ప్రార్థన. నమస్తే సదా వత్సలే మాతృభూమే త్వయా హిందూ భూమే సంవర్ధితో. అందులో సముత్కర్ష అని వస్తుంది. నువ్వు అది నేర్చుకుని నాకు ఫోన్ చేయి. ఒక 2 నెలల తర్వాత. ఓకే. నేను ఇప్పుడు చూడగలను, ఏం చేస్తాను? ఏం పేరు నీ పేరు?
శివానంద్.
వీడి మాల ఇవ్వలేదే.
మీరే దానికోసమే వెయిట్ చేస్తాను.
కళ్ళు అది చేతిలో పట్టుకుని ఎవరికో ఇచ్చాను, ఉంది కానీ పైన ఇస్తాను. కళ్ళు మూయరా? ఉంది ఉంది ఉంది. ఏం పేరు ఈడి పేరు?
శివానంద్.
శివానందే. కళ్ళు మూయమ్మ, జాగ్రత్త. మీరు భలే మన సంఘ స్కూల్ డ్రెస్ చేసుకున్నారు. తల్లులు రావాలి. అమ్మమ్మ స్నిగ్ధ వాళ్ళ అమ్మమ్మ కదా? అవునా? కాదు కాదు, దాని పేరు వేదాంశ వాళ్ళ అమ్మమ్మ. కళ్ళు ముయ్యాలమ్మా, కళ్ళు ముయ్యాలి. కళ్ళు ముయ్యాలి, జాగ్రత్త. స్వామివారికి ముఖాన ఉంటుంది కదా తిలకం, అది ఎదురుగా రెండు చేయడం పోతుంది.
కళ్ళు మూసుకోవాలి.
మీ బుర్ర నేనేం చెప్తాను, నేనేం చెప్తాను మీకు?
జరగండి.
కళ్ళు
ఇటు అటు వచ్చి ఇటు ఇటు రండి అమ్మా.
కళ్ళు మూసుకోవాలన్నా.
మా అమ్మ
ఎప్పుడు నాన్న వెళ్ళింది? 7 ఏళ్ళ?
2017.
బాబోయ్,
ఒక్క నిమిషం. రాకేష్.
ఇటు చెయ్యి కుదరదు.
అయ్యో, అయిపోయింది.
ఇటు రండి. అయ్యో, అక్కడ అలా దాచి దాచి పెట్టాం కదా. లాస్ట్లో ఎవరికి ఇచ్చాను చెప్పండి దాన్ని? బ్రిస్బేన్ వాళ్ళకి ఇచ్చాను. కొంచెం మీనింగ్ లేదు. అప్పుడు ఇది కనబడలా ఉంది, ఇది అప్పుడు ఉంది కానీ మన లగేజ్లో లేదు. అదే విజయవాడలో ఉంది. మనం ఏం తేలేకపోయాం కదా.
కొంచెం పెట్టుకున్న వాళ్ళు వెనక వస్తే వాళ్ళు జరగండి.
ఇలా రండి నాన్న, చెయ్యి నొప్పిగా ఉంది. ఇట్టండి. ఇలా నా చేయి కనుక్కోండి.